తాను ఒకటి తలిస్తే దైవం ఇంకొకటి తలుస్తుందనే సామెతను నిజం చేస్తున్నారు ఇసుక బకాసరులు. వివరాల్లోకి వెళ్తే బుచ్చిరెడ్డిపాలెం ఇసుక తోలకందారులు నూతన ఇసుక రవాణా విధానానికి తెరలేపారు. పెన్నా నది నుంచి టైర్ బండ్లు మినహా ట్రాక్టర్లకు, లారీలకు ప్రభుత్వం ఇసుక రవాణా చేసేందుకు నిషేధించడంతో టైర్ బండ్లు మాత్రమే ఇసుక రవాణా చేస్తున్నాయి. అయితే పలు ఇల్లు, చిన్న చిన్న నిర్మాణ పనుల అవసరాల కోసం ఇసుక డిమాండ్ అవడంతో పెన్నా నది నుంచి టైర్ బండ్ల ద్వారా వచ్చే ఇసుకను కొంతమంది ట్రక్కు, ఆటో వాలాలు వారి ఆటోల్లోకి మార్చుకొని పట్టణంలో అమ్ముకుంటూ కొత్త విధానానికి ఇసుక వ్యాపారులు తెరలేపారు. మనిషి అవసరాలు, ఇబ్బందులు మనిషిలో ఆలోచన విధానాలు రూపుదిద్దుకుంటాయనేందుకు ఇది ఒక నిదర్శనం.
ఊరు నుంచా? అన్నాటిపాడు నుంచా? అది ఎట్ట వస్తుంది దీంట్లోకి? దీంట్లోకి ఎట్ట వస్తుంది?
వేరే పని కాడ నుంచి చేయించుకున్నాం.
ఇదే చెప్పలే. టైర్ బండి, టైర్ బండి.
పని కాడ నుంచి షిఫ్టింగ్ కాదు. వినాయకుడి బొమ్మ కింద వేసుకోవాలంటనా?
దువ్వూరు నుంచి నువ్వు పన్ను నెంబర్ పెట్టుకో.
టైర్ బండిలో నుంచి కొట్టించుకుంటారా? ఇప్పుడు టైర్ బండి
కాదు, కాదు, కాదు.
అన్న, తడి ఇసుక అన్న, నాకు తెలీదు.
అన్నా, కాదురా, ఏరే పని కాడ నుంచి షిఫ్టింగ్ అన్నా. కొంచెం.
6919 అదే. దువ్వూరు.
మీదే ఊరా? మీదే ఊరా?
మాది కోవేరు.
కోవేరా? అంటే బాబు, బండి వేసారా?
బండి.